హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు పద్దెనిమిదవ భాగం. రాజారావు గారు పురుషోత్తానికి చాలా సుస్థి చేసిందని, హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి కూతురితో చూడటానికి వచ్చారు. కొద్దిసేపటి క్రితం శేషగిరి గొడవతో ఉక్కిరిబిక్కిరి అయిన ఆయనకి ప్రసాద్ ఇంజెక్షన్ ఇచ్చి బాగా విశ్రాంతి తీసుకోమని, మంచం మీద నుంచి లేవటానికి వీల్లేదని హెచ్చరించాడు. రాజారావు గారు జ్యోతి కారు దగ్గర లోపలికి వస్తుంటే ప్రసాద్ విజిట్స్కి వెళుతూ వాకిట్లో ఎదురయ్యాడు. రాజారావు గారు పురుష ప్రసాద్ని పురుషోత్తం గారి ఆరోగ్యం గురించి ఆరా తీశాడు. ఆయన ఏమాత్రం ఉద్రేకానికి లోనైనా ప్రమాదం అని చెప్పాడు. రాజారావు పురుషోత్తం గారున్న గదిలోకి వచ్చాడు. పురుషోత్తం గారు ఆయన్ని చూడగానే చిన్నపిల్లాడిలా రాజా వచ్చావురా అంటూ కౌగులించుకున్నారు. చూడరా, ఆ వేణుకి బుద్ధి లేకపోవడం వల్ల ఈ సంసారం అంతా ఎలా బయటపడిందో. మామగారు చెప్పిన మాటలు విని మమ్మల్ని నడివీధిలో నిలబెట్టాడు దౌర్భాగ్యుడు అన్నాడు ఆవేశంగా. అదంతా ఇప్పుడు ఎందుకు లేరా, నువ్వు బాగా విశ్రాంతి తీసుకో రాజారావు గారు అనునయించారు. ఒకటే విశ్రాంతి, నేను చచ్చిపోయిన తర్వాతనే విశ్రాంతి. చాచా, అవే మాటలురా. నీకు తెలియదు రాజా, నేను లోలోపల ఎంత దావానలం మింగుతున్నానో. ఇంతలో రవి అక్కడికి వచ్చాడు. జ్యోతి అతను ముఖాలు చూసుకున్నారే గాని మాట్లాడలేదు. రవి ఏదో పనున్నట్లు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజారావు గారు పురుషోత్తం గారు ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. జ్యోతి కూడా అక్కడి నుంచి లేచి వచ్చింది. రవి ప్రసాద్ రూంలో నిలబడి ఉన్నాడు. జ్యోతి వెనుకగా ఎప్పుడు వచ్చిందో అతను చూడనే లేదు. పేపర్ చూస్తూ నిలబడిన రవి దగ్గరికి వెళ్ళడానికి ఒక అడుగు ముందుకు వేసింది. అంతలోనే తటపటాయింపుగా ఆగిపోయింది. రవి పిలవలేక పిలిచింది. రవి చటుక్కున పేపర్ తీసి చూశాడు. జ్యోతి, నువ్వా? అక్కడే నిలబడ్డావే, లోపలికి రా ఎంతో మామూలుగా మాట్లాడడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. జ్యోతి లోపలికి వచ్చింది. క్షణంసేపు అతని ముఖంలోకి తదేకంగా చూసింది. అతని గుండెల్లో బాధ లాంటిది మెలిక తిరుగుతుంది. ఇద్దరూ మౌనంగా నిలబడిపోయారు. రవి, నన్ను క్షమించు తలదించుకొని అడగలేక అడిగింది జ్యోతి. అతను ఆశ్చర్యంగా చూశాడు. వేణు నాకంతా చెప్పాడు. నేను తొందరపడి నిన్ను బాధ పెట్టినందుకు క్షమించు. ఆ మాట మనస్ఫూర్తిగా అంటున్నావా? తప్పు చేశానని తెలుసుకున్న తర్వాత క్షమాపణ కోరుకోవడానికి సిగ్గుపడే మనిషిని కాదు నేను. జ్యోతి. రవి చేయి జ్యోతి భుజం మీద ఆనింది. ఆ ఒక్క పిలుపుతో, అతని స్పర్శతో జ్యో జ్యోతి బాధ అంతా తీరిపోయినట్టయింది. తప్పున అతని గుండెల్లో తలదాచుకుంది. జ్యోతి ఏడుపు రాకుండా బిగపట్టుకుంటోందని అతనికి అర్థమైంది. చేయి వేసి నిమిరాడు. జ్యోతి అనునయంగా పిలిచాడు. నా తల మీద నుంచి మోయలేని భారం ఏదో ఈ క్షణంలో దిగిపోయినట్టుగా ఉంది. నువ్వు కోపం వచ్చి నా జేబురుమాలు పంపేశావు. కానీ నే జే నీ జేబురుమాలు నేను పంపలేకపోయాను. మనస్ఫూర్తిగా చెబుతున్నాను, నువ్వు తప్ప ఏ ఆడపిల్ల నా మనసుకి దగ్గరవలేదు. నీ పరిచయం నాకెంత అపురూపమో నేను చెప్పినా నీకు అర్థం కాదు. భగవంతుడి సాక్షిగా ఇది నిజం జ్యోతి. మిమ్మల్ని అంత బాధ పెట్టినా నా మీద మీకు కోపం లేదా?
జ్యోతి నిట్టూర్పు అతని గుండెల్లోకి వెచ్చగా పాకింది. ఇంత తేలికగా క్షమిస్తారని అనుకోలేదు. నిన్ను బాధపెట్టింది నేనే, నువ్వే నన్ను క్షమించాలి జ్యోతి తలని గుండెలకు అదుముకుంటూ అన్నాడు. రాత్రి చాలా పొద్దుపోయింది. సరోజ పేషెంట్స్ అందరినీ చూసి క్వార్టర్స్కి వెళ్ళబోతూ పురుషోత్తం గారి గదిలోకి వచ్చింది. ఆయన మేల్కొనే ఉన్నారు. ఇంకా నిద్రపోలేదా బాబుగారు అంది. లేదమ్మా, నిద్ర రావటం లేదు. ఏ క్షణంలో ఈ బొందిలో నుంచి ప్రాణం ఎగిరిపోతుందో తెలియనట్టుగా ఉంది. మేలుకొని ఉండటమే ఆనందంగా ఉంది. బాబుగారు ఏమిటా మాటలు? సరోజ నిష్ఠూరంగా అంది. మందు గ్లాసులో పోసి తెచ్చి ఇస్తూ తాగండి అంది. నిజం తల్లి, రవి పెళ్ళి అవటం, నీ జీవితం శేషగిరి బారి నుండి విముక్తి చెంది నిశ్చింతగా గడపటం, ఈ రెండూ జరిగితే ఇక నేను చూడాల్సిందేమీ లేదు. మీరు ఏ ఆలోచన లేకుండా విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్ గారు మరీ మరీ చెప్పారు. ఆయనకి రగ్గు కప్పి వెళ్ళబోతూ ఆగి, రవి ఇంకా రానట్టున్నాడు, మీకు ఏ కాస్త అవసరమైనా నన్ను పిలవటం మానకండి, సరేనా అంది. ఆయన తల ఊపాడు. సరోజ వార్డు బాయ్స్కి చెప్పి పక్కనే ఉన్న తన క్వార్టర్స్కి వచ్చింది. ఈరోజు పనితో ఉదయం నుంచి ఊపిరాడలేదు. ఒకటే తిరగటంతో కాళ్ళు పీక్కుపోతున్నాయి. చెప్పలేనంత అలసటగా ఉంది. మంగమ్మ ఊరు వెళ్ళింది. నిన్ననే వస్తానంది, రాలేదు. సరోజ తాళం తీసి లోపలికి వచ్చింది. సరోజ ముఖం కడుక్కొని బట్టలు మార్చుకుని పడక గదిలో అడుగు పెట్టేసరికి అక్కడ శేషగిరి ఉన్నాడు. అతన్ని చూడగానే సరోజ కొయ్యబారిపోయింది. నువ్వా? ఎందుకు వచ్చావు మళ్ళీ అంది ధైర్యం తెచ్చుకుంటూ. పెళ్ళాం దగ్గరికి మొగుడు ఎందుకు వస్తాడో తెలియదా? నీ మీద మళ్ళీ మోజు పుట్టింది. ఛీ, వెళ్ళవతలికి. సరోజ గిరుకున వెనక్కి తిరిగి పారిపోయింది. శేషగిరి ఒక్క అంగలో వచ్చి చెయ్యి దొరకబుచ్చుకున్నాడు. నువ్వు లేకుండా నేను ఎక్కడికి వెళతాను? వెళ్ళను. ఈ క్షణం నుంచి నేను ఎక్కడుంటే నువ్వు అక్కడే ఉండాలి. పద, నడు. ఛీ, వదులు వదులు. సరోజ పెనుగులాడుతుంది. ఆ రవిగాడి చేత నన్ను తన్నిస్తావా? వాడిని చూసుకునేగా నీకీ పొగరు. ఇప్పుడెవరు అడ్డం వస్తారో చూస్తాను. ఆ దేవుడు వచ్చినా నిన్ను నా నుంచి తప్పించలేడు. నడు, మర్యాదగా నడుస్తావా లేదా? సరోజ చప్పున చుట్టూ చూసింది. దగ్గరలో టేబుల్ మీద లావాటి బైండ్ పుస్తకం కనిపించింది. అది తీసి అతన్ని కొట్టింది. ఏమిటి ఇంతకి కూడా తెగించావన్నమాట? వదులు, నిన్ను చచ్చినా వదలను. గారపట్టిన పళ్ళు వికృతంగా కనిపించేలా నవ్వాడు. నేను చచ్చినా రాను. రావు? రాను రాను. నువ్వు రాకపోతే నిన్ను చంపి నీ శవాన్నైనా తీసుకెళ్తాను, కానీ ఊరికే మాత్రం వెళ్ళను. మర్యాదగా నడుస్తావా లేదా? శేషగిరి జేబులో నుంచి తడతడా మెరిసే చాకు తీశాడు. సరోజ దాన్ని చూడగానే కెవ్వుమని అరిచింది. దెబ్బకు దెయ్యం దిగుతుంది అంటారు, చూస్తావా ఈ శేషగిరి తడాకా? సరోజ ఏడుస్తూ చేతులు జోడించింది. నన్నెందుకిలా వెంటాడతావు? నీకు పుణ్యం ఉంటుంది. నా బ్రతుకు నన్ను బ్రతకనియ్యి, నన్ను వదిలేసి. అదిగో ఆ మాటే వద్దన్నాను, నిన్ను వదలను.
నువ్వు బంగారు బాతువి. నీ మూలంగా నాకు బోలెడు డబ్బు వస్తుంది. నడు. నేను రాను. సరోజ పెనుగులాడి అతని చేతిలో నుంచి తప్పించుకుని పారిపోయింది. శేషగిరి వెంటబడ్డాడు. చివరికి సరోజని పట్టుకుని చాకు పీకల దగ్గరికి తెచ్చాడు. సరోజ పెద్దగా ఆర్తనాదం చేస్తూ కళ్ళు మూసుకుంది. ఆ క్షణంలో తన ప్రాణం పోయిందనే అనుకుంది. కానీ మరుక్షణంలో శేషగిరి ఆర్తనాదం చేశాడు. సరోజ తేరుకుని కళ్ళు తెరిచింది. శేషగిరి చేతులు పట్టు సడిలింది. సరోజ వెర్రిగా చూస్తోంది అతన్ని. అతను నేల మీద ఒరిగి సరోజ చూస్తుండగానే బాధతో విలవిలలాడి సరోజ కాళ్ల దగ్గర చుట్టలా పడిపోయాడు. సరోజ మతిపోయిన దానిలా నిలబడింది. మెల్లగా స్పృహ వచ్చిన తర్వాత కోలుకున్న సరోజ పక్కకు తిరిగేసరికి ఎదురుగా దూరంగా రవి నిలబడి ఉన్నాడు. అతని చేతిలో పిస్టల్ ఉంది. సరోజ కళ్ళు వెడల్పయ్యాయి. అతని చేతిలో పిస్టల్ని, కింద పడి ఉన్న శేషగిరిని అయోమయంగా మార్చి మార్చి చూసింది. తర్వాత భయంతో కంపిస్తున్న దానిలా, రవి, ఎంత పని చేశావు అంది. ఇంతకంటే మార్గం లేదు సరోజ అన్నాడతను. సరోజ శిలా ప్రతిమలా నిలబడిపోయింది. నేను నమ్మను డాడీ, రవి ఈ హత్య చేసి ఉండడు. No no. జ్యోతి ఈ వార్త వినగానే పిచ్చిదానిలా అయింది. హత్య చేశానని అతనే స్వయంగా ఒప్పుకుంటున్నాడమ్మా. అబద్ధం, ఇందులో ఏదో ఉంది. శేషగిరిని హత్య చేయాల్సిన అవసరం రవికేమాత్రం లేదు. అయ్యో పిచ్చి తల్లి, ఆడవాళ్ల తగాదాలలో మహామహా సామ్రాజ్యాలే సర్వనాశనమైన సంఘటనలు ఉన్నాయి. ఈ హత్య ఒక లెక్క. రవికి శేషగిరికి మధ్య సరోజ ఉన్నదన్న సంగతి మర్చిపోకు. ఈర్ష్యాద్వేషాలు కావచ్చు. నువ్వు కల్పించుకుంటే అంతా బయటపడుతుంది. డాడీ ప్లీజ్. నా వల్ల కాదమ్మా. రేపు అతను నిర్దోషి కాదని రుజువు అయితే నీ భవిష్యత్తుకి దెబ్బ. మనం దూరంగా ఉండటమే మంచిది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమెకి పిచ్చెక్కినట్టుగా ఉంది. గబగబా వెళ్ళి ప్రసాద్కి ఫోన్ చేసింది. హలో, ప్రసాద్ గారేనా? అవును జ్యోతి. ఏమిటండి ఈ ఘోరం? అదే నాకు అర్థం కావటం లేదు జ్యోతి. రవి ఇప్పుడు ఎక్కడున్నాడు? అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు. మీరు రవి చేశాడనే నమ్ముతున్నారా? నేను నమ్మటం లేదు జ్యోతి. నేనే కాదు, రవిని తెలిసిన ఎవరూ నమ్మలేరు. జ్యోతి నిట్టూర్పు విడుస్తూ ఫోన్ చే పెట్టేసరికి వేణు వచ్చాడు. జ్యోతి, నాకేం పాలుపోవటం లేదు. నేను కేసు ఉపసంహరించుకుంటే అన్ని బాధలు తొలగిపోతాయని అనుకుంటే ఈ బెడద వచ్చింది. నాకంతా అయోమయంగా ఉంది. వేణు, ఒకసారి మీ అన్నయ్య దగ్గరికి వెళదామా? ప్రయోజనం లేదు. నేను ఇప్పుడు అక్కడి నుండే వస్తున్నాను. వాడు మరీ రాయిలా అయ్యాడు. అసలు దీనికంతటికీ కారణం నేనే జ్యోతి, నేనే. బాధపడకు వేణు, మన చేతుల్లో ఏముంది కనుక. జ్యోతి అతన్ని ఓదార్చింది. రవి శేషగిరిని హత్య చేశాడనే వార్త రవికి తెలిసిన వాళ్ళందరిలో దావానంలా వ్యాపించింది. పోలీస్ అధికారుల ముందు రవి తనే స్వయంగా హత్య చేసినట్టు చెప్పాడు. ఈ హత్య నేనే చేశాను. సరోజని శేషగిరి కత్తితో పొడవబోతుండగా చూశాను. ఆమెను కాపాడాలని అతన్ని చంపాను. ఆమెకు నీకు ఏమిటి సంబంధం? మనిషికి మానవత్వానికి ఉన్న సంబంధమే. మా కళ్ళు కప్పాలని చూడకు. సరోజ నీ ప్రియురాలు. మీ ఇద్దరి దారికి అడ్డు తగులుతున్నాడని శేషగిరిని హత్య చేశావు, అవునా? ఇక నేను చెప్పేదేమీ లేదు. ఈ రివాల్వర్తోనే హత్య చేశావు? అవును. ఎవరిది రివాల్వర్? రవి మౌనం వహించాడు. నువ్వు చెప్పలేకపోతే మేం తెలుసుకోలేమనుకుంటున్నావా? ఇది రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ రాజారావు గారిది. ఇది ఆయనే నీకిచ్చారా? లేదు, వాళ్ళకి తెలియకుండా దొంగతనంగా తెచ్చాను. ఎప్పుడు వెళ్ళావు వాళ్ళింటికి? మొన్న. కాదు, అటు మొన్న. కాదు, గుర్తులేదు. ఐసీ, సరే. టూ not one, అతన్ని తీసుకెళ్ళు ఆజ్ఞాపించాడు ఆయన. ఇంతలో రాజారావు గారు, జ్యోతి అక్కడికి వచ్చారు. రండి రాజారావు గారు, మీతో పనుండి రమ్మనమని ఫోన్ చేశాను. చెప్పండి. ఏమిటి? ఆయన ఆదుర్దాగా అడిగారు. మీ రివాల్వర్ మీ దగ్గర ఉందా? ఆ, ఎప్పుడూ నా కోటు జేబులోనే ఉంటుంది. ఉండండి. ఆయన తడుముకుని, సారీ, ఇంట్లో మర్చిపోయి వచ్చాను అన్నాడు. అలాగా, ఇది మీదేనేమో చూడండి. అది చేతిలోకి తీసుకోగానే ఆయన ఆశ్చర్యపోయారు. అరే, ఇది నాదే, ఇక్కడికి ఎలా వచ్చింది? రవి మీ ఇంటికి వస్తుండేవాడా? ఒకప్పుడు వచ్చేవాడు, ఇప్పుడు అభిప్రాయ భేదాలు వచ్చాయి, రావటం మానేశాడు. ఒకప్పుడంటే చాలా రోజులైంది, నెలలు కావస్తుంది. నిన్నగాని మొన్నగాని అతను రాలేదని మీరు రూఢిగా చెప్ చెప్పగలరా? బాగా తెలుసు, నేను ఇంట్లోనే ఉన్నాను. మీ రివాల్వర్ మీరు ఎప్పుడు చూసినట్టు గుర్తు? నిన్న ఉదయం కూడా నా దగ్గరే ఉంది. ఐసీ, నిన్న మీ ఇంటికి ఎవరైనా వచ్చారా? ఆయన గుర్తు చేసుకున్నాడు. చిదంబరం వచ్చాడు డాడీ, జ్యోతి గుర్తు చేసింది. అవును, చిదంబరం అనే ఆయన తప్ప మా ఇంటికి వేరే వా వాళ్ళెవరూ రాలేదు. చిదంబరం ఎవరు? రవికి మేనమామ, ఒకప్పుడు తగాదాల్లో ఉన్న ఫ్యాక్టరీ మేనేజర్ కూడా. అలాగా? ఆయన పేపర్ నోట్ చేసుకున్నాడు. ఇన్స్పెక్టర్ గారు, ఒకసారి రవిని నేను చూడవచ్చా? జ్యోతి అడిగింది. ఓఎస్, ఆయన అంగీకారంగా తల ఊపాడు. ఏ టూ not one, అమ్మాయిని రవి ఉంచిన గది దగ్గరికి తీసుకువెళ్ళు అంటూ ఆజ్ఞాపించాడు. రాజారావు గారు కోపం వచ్చినా ఏమీ అనలేక పోలీస్ అధికారితో మాట్లాడుతూ కూర్చున్నాడు. జ్యోతి రవిని ఉంచిన సెల్ దగ్గరికి వచ్చింది. రవి పిలవలేక పిలిచింది. పరధ్యానంగా తల వంచుకుని నుదుటి మీద వేళ్లతో రాసుకుంటూ ఆలోచనగా కూర్చుని ఉన్న రవి ఉలికిపాటుగా తలెత్తాడు. జ్యోతిని చూడగానే అతని ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. జ్యోతి లేచి చువ్వల దగ్గరికి వచ్చాడు. ఎందుకిలా అయింది రవి? ఈ హత్య ఎవరు చేశారు? అతని ముఖంలో ఆనందం మాయమై బాధ విచారం రెండూ ముప్పిరిగొన్నాయి. నేనే చేశాను జ్యోతి అన్నాడు నిశ్చలంగా. అబద్ధం రవి, నేను నమ్మను, నమ్మలేకుండా ఉన్నాను. నువ్వు చెయ్యవు, ముమ్మాటికి చెయ్యవు. ఏ పాపిష్టి వాళ్ళో చేసి నీ మీద తోసేశారు. నీ మంచి మనసు, నా పట్ల గల అనురాగం అలా భ్రమని కలిగిస్తున్నాయి జ్యోతి. నేనే చేశాను. రవి, నిజం చెప్పు. ఏదైనా కాస్త ఆధారం దొరికితే భూమి తలకిందులు చేసైనా సరే నిన్ను రక్షించుకుంటాను. చెప్పు రవి. నా పరిచయం ఒక పీడకలలా మర్చిపో జ్యోతి, వెళ్ళిరా.
రవి, ఇదేనా ఇదేనా నువ్వు చెప్పేది? నాకు జీవితమే ఒక పీడకలలా అనిపిస్తుంది. జ్యోతి పమిటి చెంగు నోటి దగ్గర పెట్టుకుని ముఖం తిప్పుకుని గబగబా అడుగులు వేస్తూ వెళ్ళిపోయింది. వరే వరేయ్, ఇన్నాళ్ల నుంచి మీకు పెద్ద దిక్కుగా ఉండి మిమ్మల్ని నమ్ముకుని మీకింత చాకరీ చేసి పెట్టినందుకు నాకు ఇదట్రా ప్రతిఫలం? వరే వేణు, నన్నే ఇంట్లోంచి వెళ్ళగొడుతున్నావు కదూ, నీ పొగరు దేవుడు అణచకపోతే చూడు. నన్నిట్లా ఏడిపించినందుకు నా ఉసురు మీకు తగిలి మీరు సర్వనాశనం కాకపోతే నా పేరు చిదంబరమే కాదు. చిట్టి, ఎక్కడ నువ్వు? రా పోదాం. ఈ ఇల్లు కాకపోతే మనకి ప్రపంచంలో చోటే లేదా? చూస్తాను, నన్ను ఇలా బాధపెట్టినా మీరేం బాగుపడతారో నేను చూస్తాను అంటూ చిదంబరం ఇంటిని పడి అరుస్తున్నాడు. ఉదయం నుంచి వేణు నిప్పు మీద ఉప్పులా చిటపట చిటపటగా ఉన్నాడు. అది ఇందాక మాటా మాటా పెరిగింది. ఘర్షణ జరిగింది. వేణు చిదంబరం చొక్కా పట్టుకొని, ఇప్పటి వరకు నువ్వు నాకు చేసిన మేలు చాలు, ఇక నీకు మాకు సంబంధం లేదు, నా ఇంట్లోంచి నడు బయటికి అని మెడబట్టి తోయటంతో ఘర్షణ తారాస్థాయికి చేరింది. రాధా అమ్మాయి, చూశావుటే నీ మొగుడేమంటున్నాడో అంటూ రంకెలు వేశాడాయన. లేకపోతే ఏమిటి నాన్న, ఆ రోజున కోర్టుకి ఎక్కొద్దు నాన్న అని నేను చెవి నిల్లు కట్టుకుని పోరి చెబితే విన్నావా నువ్వు? ఇప్పుడు చూడు, బావా మామయ్య మమ్మల్ని ఎంత అసహ్యంగా చూస్తున్నారో. అందరూ బాగుండాలని, మనము సుఖంగా ఉండాలని అనుకోకుండా ఈ సంసారంలో ఎందుకిన్ని కలతలు పెట్టావు? ఆ శేషగిరి తాగుబోతని తెలిసి కూడా ఎందుకు చేరదీసినట్టు? మమ్మల్ని మామయ్య బావల నుంచి కపటపు మాటలతో ఎందుకు విడదీసినట్టు? నీ అలవాటు పోలేదు నాన్న. ఇది వరకు ఊళ్ళో వాళ్ళందరి ఇళ్లకి నిప్పు పెట్టే నీ చెయ్యి ఇప్పుడు మా ఇంటికే పెడుతుంది. చూసి ఊరుకునేంత మూర్ఖురాలిని కాదు. నా సంసారం క్షేమంగా ఉండాలంటే నువ్వు మాకు దూరంగానే ఉండడం మంచిది, నిష్కర్షగా రోషంగా అనేసింది రాధ. రాధ, నువ్వు కూడా వాడితో ఏకమై నన్ను కారుకూతల కూస్తున్నావటే. సరే, మీరు పొమ్మంటే దేవిరించుకుంటూ పడి ఉండేందుకు నేను కళ్ళు కాళ్ళు లేనివాడిని కాదుగా. చిదంబరం రయ్యిన లోనకెళ్ళి గబగబా బట్టలు సర్దుకున్నాడు. డబ్బు దాచిన పాత ట్రంకు పెట్టె తీసుకున్నాడు. రెండు పెట్టెలు చేత పట్టుకుని, చిట్టి రా పోదాం, ఈ రోజు నుంచి నాకు ఒక్కతే కూతురు అనుకుంటాను అని అరిచాడు. ఆయన చిట్టిని తీసుకుని గుమ్మం దాటపోతుంటే పోలీసులు లోపలికి అడుగు పెడుతూ కనిపించారు. వాళ్ళని చూడగానే చిదంబరం కంగు తిన్నాడు. ఎవరి కోసం వచ్చారు మీరు అని అడిగాడు. నీకోసమే. చిదంబరానికి అనుమానం వేసింది. ఒకసారి చేతిలో డబ్బు ఉన్న పాత ట్రంకు పెట్టె చూసుకున్నాడు. ఎందుకైనా మంచిది, సాధ్యమైనంత త్వరలో అక్కడి నుంచి బయటపడటం మంచిది అనుకున్నాడు. పదండి ఇంట్లోకి అటకాయించారు. నేను ఊరు వెళుతున్నానండి. మా అన్నయ్యకి చావు బ్రతుకులుగా ఉందని టెలిగ్రామ్ వచ్చింది. ట్రైన్కి టైం అయిపోతుంది. నేను అర్జెంటుగా వెళ్ళాలి. లోపల మా అల్లుడు ఉన్నాడు. మీకు కావలసిన అన్ని వివరాలు చెప్తాడు. ఆ క్షణంలో ఆయన ముఖం చూస్తే అదంతా అక్షరాలా నిజమేనేమో అని భ్రమ కలిగించేట్టుంది. ఆ పెట్టెలో ఏముంది?
అబ్బే ఏముంటుందండి, ఏం లేదు. నావి మా చిన్నమ్మాయివి బట్టలు చిదంబరం సర్ది చెప్పేశాడు. నాన్న ఏం లేదంటావేం? ఆ ఈ పాత ట్రంకు పెట్టె నిండా డబ్బుందండి అంది చిట్టి అమాయకంగా. ఏమిటి డబ్బా? పోలీసులు అతని చేతిలో పెట్టె లాక్కున్నారు. చిదంబరం అందులో ఏం లేదని లబలబలాడాడు. ఈ గలాబా విని అక్కడికి వచ్చిన రాధా వేణు పోలీసులను చూసి కంగారు పడ్డారు. చిదంబరం పెట్టె తెరవనీయకుండా ఆయన ఓపిక ఉన్నంత వరకు పెనుగులాడాడు. ఇద్దరు పోలీసులు అతన్ని పెడరెక్కలు విరిచి పట్టుకొని పట్టుకున్నారు. పోలీసు అధికారి తాళం బద్దలు కొట్టి పెట్టె తెరిచాడు. దాని నిండా నోట్ల కట్టలు కనిపించాయి. ఇంత డబ్బా? వేణు కూడా ఆశ్చర్యపోయాడు. ఎక్కడిదిదంతా? పోలీసులు చిదంబరాన్ని నిలదీశారు. అదా మా పూర్వీకులదండి. మా దొడ్లో పాదు పెడదామని నేల తవ్వితే ఈ పెట్టె దొరికింది. చిదంబరం కళ్ళనీళ్ళ పర్యంతం అవుతూ నీళ్లు నమిలాడు. అయితే లంకెబిందెలు దొరికాయన్నమాట. నడు స్టేషన్కి, అక్కడే చెబుదువు గాని ఈ లంకెబిందెల కథంతా అన్నారు పోలీసులు. అక్క, పోలీసులు నాన్నని పట్టుకుపోతున్నారెందుకు? చిట్టి ఏడవసాగింది. రాధ చెల్లెల్ని దగ్గరకు తీసుకుంది. కోర్టులో ప్రఖ్యాత డాన్సర్ మిస్ రోజీ ఒక హత్య కేసు తాలూకు కేసులో ఇరుక్కుని అరెస్ట్ అయిందని పేపర్లలో పెద్ద పెద్ద అక్షరాలతో చూసిన చాలామంది ఆ కేసు స్వయంగా వినాలనే కుతూహలంతో కోర్టంతా క్రిక్కిరిసిపోయారు. సరోజ, రవి ఇద్దరూ బోనులో నిలబడి ఉన్నారు. ప్రాసిక్యూటర్ సరోజని ప్రశ్నిస్తున్నాడు. సరోజ గారు, శేషగిరితో మీకు పెళ్లి కాకముందే రవి మీకు తెలుసా? తెలుసు. ఎలా తెలుసు? మనసున్న మంచివాడుగా. అది సరేనండి, నేను అడిగేది ఎలా తెలుసని. బంధువుగానా, స్నేహితుడిగానా, పరిచయస్తుడిగానా, తోబుట్టువులాగా? ఆహా, ఆ అన్నా చెల్లెళ్ళకే అమ్మాయి పుట్టిందా మేడం? ఎవరో హేళనగా అరిచారు. మరుక్షణం కోర్టంతా నవ్వులతో ప్రతిధ్వనించింది. రవి ఆ నవ్వులు పట్టనట్టు గంభీరంగా నిలబడిన సరోజ మాత్రం దెబ్బతిన్న ఆడపులిలా చూసింది. ఆర్డర్, ఆర్డర్ అన్నారు జడ్జిగారు. నవ్వులు సర్దుమణిగిన తర్వాత ప్రాసిక్యూటర్ మళ్లీ ప్రారంభించారు. సరే, మీ భర్త మిమ్మల్ని ఎందుకు వెళ్ళగొట్టారు? అతను తాగుబోతు జూదరి. అతను మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని విన్నాను. అది నా భ్రమ. నేను మోసపోయాను. మోసపోయింది అతనే అంటాను. శేషగిరి తాగుబోతు అవచ్చు, అంత మాత్రాన మిమ్మల్ని వెళ్ళగొట్టాల్సిన అవసరం అతనికేం లేదే. అలా వెళ్ళగొట్టాడంటే ఆ లోటు మీదే అయి ఉండాలి. మీ అవినీతి ప్రవర్తనే కారణం అయి ఉండవచ్చు. రవి ముఖం ఆవేశంతో కందింది. Your honour, ముద్దాయి నేరం చేసిందని అనుమానించే హక్కు తప్ప ఆమె శీలాన్ని శంకించే హక్కు ప్రాసిక్యూటర్ గారికి లేదని మనవి చేసుకుంటున్నా. ప్రాసిక్యూటర్ గారి కంఠం కంగుమంది. నో your honour, ముద్దాయి శీలం నేను అనుమానించటం కాదు. కోర్టులో తన భార్య ఈ రవితో లేచిపోయిందని చనిపోయిన ఆమె భర్త శేషగిరి ఇచ్చిన సాక్ష్యం కోర్టులో దాఖలు చేయబడి ఉంది. కనుక ప్రధానంగా ఆమె శీలమే ఈ హత్యానేరానికి మూలాధారమని మనవి చేసుకుంటున్నాను. జడ్జిగారు తల పంకించారు. ప్రొసీడ్. ప్రాసిక్యూటర్ మళ్లీ రా సరోజ వైపు తిరిగారు. సరోజ గారు, మీ భర్తని మీరు వదిలేసి వచ్చారు. మీ ఇష్టం వచ్చినట్లు మీరు స్వతంత్రంగా బ్రతుకుతున్నారు. అయినా అతడు మీ మీద ప్రేమను చంపుకోలేక మీ దగ్గరికి చాలాసార్లు వచ్చాడు, అవునా? నా మీద ప్రేమతో కాదు, నా దగ్గర డబ్బుందేమోనని భ్రమతో. భ్రమ? మీరు హోటల్ బ్లూ స్టార్కి కాంట్రాక్టు రాసి మీ నాట్యంతో బాగానే సంపాదించారు కదండి, అదంతా ఏం చేశారు? దానం చేశాను. కన్నబిడ్డ ఉండగా దానం చేయాల్సిన అవసరం ఏంటి? అవును, కన్నబిడ్డ కోసమే సంపాదించాను. కానీ నా బిడ్డ బాధ్యత రవిగారు తీసుకున్నారు. ఆ డబ్బుతో నాకు అవసరం లేకపోయింది. కన్నతండ్రి ఉండగా రవికి ఎందుకు అప్పచెప్పాల్సి వచ్చింది బేబీ బాధ్యత? ఏమిటా ప్రత్యేకత? సరోజ సమాధానం చెప్పలేకపోయింది. సమాధానం చెప్పండి. సరోజ మాట్లాడలేదు. ఏం, అతనే పాపకి తండ్రా? కాదు కాదు కాదు. సరోజ కన్నీళ్లు బిగబట్టుకుంటూ బిగ్గరగా అంది. ముఖంలో ఆవేశం, బాధ ఉప్పెనలా పొంగాయి. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.